Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియోని ఒక మంచి టాపిక్తో చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, హోపోనోపోనో అర్థం చేసుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఎటువంటి డౌట్ ఉన్నా లా ఆఫ్ అట్రాక్షన్ గురించి ఇక్కడ కామెంట్ రూపంలో మీరు కనుక అడిగారు అంటే ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని కూడా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు సద్వినియోగం చేసుకోండి. Thank you universe. మనం తీసుకునే శ్వాస మీద మనం ధ్యాస పెట్టాము అంటే, శ్వాసని సరిగ్గా తీసుకోవడం తెలిస్తే విశ్వంతో మనం మాట్లాడవచ్చు. అలాగే యూనివర్స్ మన మాట వింటూ మనం ఏదడిగినా సరే కాదనకుండా ఇస్తుంది అన్నది 100% నిజం. దాని గురించే నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ప్రతి మనిషిలోనూ కొన్ని వైబ్రేషన్స్ అనేవి ఉంటాయి. సబ్జెక్ట్ ఫాలో అవుతున్న వాళ్ళు, పాజిటివ్ ఎనర్జీతో ఉన్నవాళ్ళు, వాళ్ళ వైబ్రేషన్స్ అనేవి పాజిటివ్గా ఉంటాయి. నెగిటివ్ వ్యక్తుల దగ్గర నెగిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువగా ఉంటాయి. అంటే మనకి కంటికి కనబడని వైబ్రేషన్స్తో మనం జీవిస్తున్నాము అన్నమాట. ఈ వైబ్రేషన్స్ అనేవి ఎలాగుంటాయంటే మనకి మనుషులను, జంతువులను, పరిస్థితులను మనకి అనుకూలంగా మారుస్తూ మన వైపు తీసుకువచ్చే విధంగా చేస్తాయి అన్నమాట. ఈ వైబ్రేషన్స్ అనేవి ఎంత ఫ్రీక్వెన్సీలో ఉంటే అంత ఉన్నతమైన పరిస్థితులు మనం ఆకర్షించగలుగుతాం. చాలా ఇంపార్టెంట్ అండి ఇది, గుర్తుపెట్టుకోండి, అర్థం చేసుకోండి. వైబ్రేషన్స్ అనేవి ఎక్కువ ఫ్రీక్వెన్సీలో అంటే పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి ఏ రేంజ్ ఫ్రీక్వెన్సీలో ఉంటే అంత ఉన్నతమైన పరిస్థితులు మన దగ్గరికి వస్తాయి అని అర్థం. మెడిటేషన్ చేయడం ద్వారా, శ్వాస మీద ధ్యాస పెట్టడం ద్వారా, శ్వాసని కరెక్ట్గా అబ్జర్వ్ చేయడం ద్వారా మనలో ఉన్న వైబ్రేషన్స్ అనేవి హై ఫ్రీక్వెన్సీతో ఉంటాయి. మీరు గనక హై ఫ్రీక్వెన్సీతో ఉన్నప్పుడు మాత్రమే మీ పరిస్థితులన్నీ మీకు అనుకూలంగా మారడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్, అర్థం చేసుకోండి. మీరు ఏదైనా పొందాలంటే ముందు మీరు ఉన్నతమైన హై వైబ్రేషన్ కలిగి ఉండాలి. ఎంత ఉన్నతమైన వైబ్రేషన్ కలిగి ఉంటే అంత ఉన్నతమైన స్థితికి మీరు చేరుకోగలరు. అంటే మనకి జరుగుతున్న పాజిటివ్ వైపే ఒక మంచి వైబ్రేషన్ ఇవ్వాలి తప్ప మనకి అనుకూలంగా జరగని పరిస్థితుల వైపు ఎక్కువగా వైబ్రేషన్ ఇవ్వద్దు, ఎనర్జీ పెట్టొద్దు అన్న విషయాన్ని అర్థం చేసుకోండి.
మనిషి పుట్టుకకు స్టార్టింగ్ పాయింట్ ఏంటండి? శ్వాస. మరణించినప్పుడు కూడా చివరిగా ఆగిపోయేది కూడా శ్వాసే. అంటే ఒక మనిషి శరీరం శ్వాస ఆగిపోయింది అంటే ఇంకా మనిషి లేనట్టే లెక్క. అంటే శ్వాసకి మనిషికి ఎంత సంబంధం ఉందో ఒక్కసారి అర్థం చేసుకోండి. శ్వాస అంటే గాలి మాత్రమే కాదు, మన చుట్టూ ఉండే ఈ విశ్వంతో కనెక్ట్ చేసే ఒక సాధనంగా ఫీల్ అవ్వండి. గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. శ్వాస అనేది మనుషులకు మాత్రమే ఉంటుందా అంటే కాదు కదా. చెట్టులకి, జంతువులకి, ప్రతిదానికి కూడా శ్వాస అనేది ఉంటుంది కదా. అంటే ఈ శ్వాస కరెక్ట్గా ఉంది అంటే, దానిని కనుక కరెక్ట్గా అబ్జర్వ్ చేయగలిగాము అంటే విశ్వంతో కనెక్షన్ తీసుకోవచ్చు అన్న పాయింట్ని అస్సలు మిస్ అవ్వద్దు. అందుకే మెడిటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్తారండి, ఏ విషయంలో అయినా సరే. ఎందుకంటే శ్వాస మీద ధ్యాస అంటే మెడిటేషన్ చేస్తున్నప్పుడు శ్వాస మీద ధ్యాస పెట్టడం, లేదంటే కొన్ని పాజిటివ్ విషయాల వైపు అంటే ఒక పర్టిక్యులర్ దానిపైన ధ్యాస పెట్టడం ద్వారా మన శ్వాస యొక్క క్వాలిటీని ఇంప్రూవ్ చేయొచ్చు. అంటే ఒక శ్వాసని కరెక్ట్గా అబ్జర్వ్ చేయడం ద్వారా మనకు తెలియకుండానే ఒక కొన్ని పాజిటివ్ ఎనర్జీస్ అనేవి మనలోకి యాడ్ అవుతాయి, మనలోకి చేరుతాయి. ఆ పాజిటివ్ ఎనర్జీస్ మన దగ్గరికి యాడ్ అయితే జరిగేది నెక్స్ట్ ఏంటండి? మన లైఫ్లో అంతా మిరాకిలే. ఇది చాలా ఇంపార్టెంట్, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అందుకే ఎప్పుడూ శ్వాస మీద ధ్యాస పెడుతూ, వీలున్నప్పుడల్లా శ్వాస మీద ధ్యాస పెడుతూ, శ్వాస తీసుకునేటప్పుడు పాజిటివ్ ఎనర్జీని లోపలికి పంపిస్తున్నట్టు, శ్వాసని బయటికి రిలీజ్ చేసేటప్పుడు మీలో ఉన్న నెగిటివ్ని బయటికి వదిలేస్తున్నట్టు ఎప్పుడైతే మీరు ఫీల్ అవుతూ ప్రాక్టీస్ చేస్తారో మీరు చాలా పాజిటివ్ ఎనర్జీని మీ లోపలికి యాడ్ చేసుకోవడానికి మీ వంతు మీరు ప్రయత్నం చేస్తున్నట్టే లెక్క. అలాంటి ప్రయత్నమే సక్సెస్ అయ్యి యూనివర్స్తో మీ కనెక్షన్ తీసుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఒక ట్రైన్ ముందుకు వెళ్ళాలి అంటే ఇంజిన్కి మిగతా బోగీలకి మధ్య లింక్ ఎలాగైతే ఉండాలో, మీ జీవితం ముందుకు వెళ్ళాలి అంటే మనలో వైబ్రేషన్స్ చైతన్యం కావాలి. ఆ వైబ్రేషన్ చైతన్యంతో పాటు శ్వాస మీద మంచి కాన్సన్ట్రేషన్ పెట్టుకున్నారు, ఎనర్జీని యాడ్ చేశారు అంటే యూనివర్స్తో కనెక్షన్ తీసుకోవడం ద్వారా మన ప్రయాణం అంటే జీవితంలో ముందుకు ఎదగాలి, ఉన్నత స్థితికి వెళ్ళాలి అన్న ప్రయాణం అనేది సక్సెస్ఫుల్గా జరుగుతుంది. ఇది 100% నిజం.
ఒక గాలిపటం పైకి ఎగరాలి అంటే గాలికి గాలిపటానికి మధ్య ఒక దారం అనేది ఉంటుంది. అలాగే యూనివర్స్‌లో ఉన్న ప్రతి అణువణువుకు మధ్యలో ఒక దారం లాంటి నిర్మాణం కలిగి ఉంటుంది. ఈ విధంగానే మనకి విశ్వానికి మధ్య ఆధారంగా, దారంగా నిలిచేదే ఈ శ్వాస. ఈ పాయింట్ అర్థం చేసుకోండి. మీరు గనక శ్వాసను సరళంగా తీసుకున్నప్పుడు మాత్రమే మీలోని ఆలోచనలు, చైతన్యం అంతా సరళంగా ఉంటుంది. నెగటివ్ ఆలోచనల జోలికి వెళ్ళనీయదు. శ్వాస కరెక్ట్‌గా ఉంది అంటే నెగటివ్ ఆలోచనల జోలికి వెళ్ళనివ్వకుండా మీ ఆలోచనలు, మీరు చేసే పనులు, మీ మాటలు అన్నీ కూడా పాజిటివ్ వైపే వెళ్ళడానికి మీ మనసు మీకు సపోర్ట్ చేస్తుంది. ఇప్పటి వరకు నేను చెప్పిన పాయింట్స్ అర్థం చేసుకొని ఇందులో ఏమి ఫాలో అవుతున్నారు, ఏవి ఫాలో అవ్వాలి అన్న విషయం మీద మీరు కాన్సన్ట్రేట్ చేసి మీ జీవితాన్ని ఉన్నతంగా మార్చుకోవడానికి యూనివర్స్‌కి మీకు మధ్యలో శ్వాస అనేది ఒక దారంలాగా పనిచేస్తుంది. కాబట్టి శ్వాసను సరళంగా, ఉన్నతంగా మార్చుకోవడానికి ట్రై చేయడం ద్వారా మనం ఉన్నతంగా ఎదగొచ్చు. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు లా ఆఫ్ అట్రాక్షన్ గురించి ఎటువంటి డౌట్ ఉన్నా సరే కామెంట్ రూపంలో అడగొచ్చు. ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. Thank you universe, thank you universe, thank you universe.